రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రకు సిద్ధమయ్యారు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్. పంట నష్టపోయిన అన్నదాతల్ని పరామర్శించడానికి యాత్రలు చేపట్టనున్నారు. ఇప్పటికే కరీంనగర్, చేవెళ్ల, సంగారెడ్డిలో నిర్వహించిన బహిరంగ సభల్లో ప్రజల నుంచి మంచి స్పందన లభించిందని ఆ పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలకు మరింత చేరువ కావాలని పార్టీ తీర్మానించింది. ప్రజా ఆకాంక్షలకు అనుగుణంగా కేసీఆర్ ప్రచార సరళిని రూపొందించాలని నిర్ణయించారు. ఈ నెల 18న దీనికి సంబంధించిన సమగ్ర ప్రణాళికతో చర్చించి తుది రూపు ఇవ్వనున్నారు. అదే రోజు తెలంగాణ భవన్లో ఎంపీ అభ్యర్థులకు పార్టీ అధినేత కేసీఆర్ బీఫారాలు, ఎన్నికల ఖర్చుల నిమిత్తం ఒక్కో అభ్యర్థికి 95 లక్షల రూపాయల చెక్కును కూడా అందించనున్నారు. అనంతరం తెలంగాణ భవన్లో నిర్వహించనున్న సమీక్షా సమావేశంలో ఎన్నికల ప్రచారం తదితర వ్యూహాలపై కేసీఆర్ సమగ్రంగా చర్చించనున్నారు. ఈ సమావేశంలో ఎంపీ అభ్యర్థితో పాటు పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎంపీలు, ఇతర ముఖ్యులు హాజరయ్యారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
రైట్, ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు.
తెలంగాణ భారత రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నికల ప్రచార సరళిని మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ తను వేగవంతం చేయడం జరిగింది. ఇప్పటికే చేవెళ్ళ, కరీంనగర్, అదేవిధంగా నిన్న సిద్దిపేటలో జరిగినటువంటి, జోగిపేటలో జరిగినటువంటి సభలతోటి ప్రజల్లో మంచి స్పందన వచ్చిందని చెప్పేసి పార్టీ ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఈ స్పందనని ఉపయోగించుకొని రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా బలమైనటువంటి స్థానాలు సాధించాలని చెప్పేసి కూడా వాళ్ళు నిర్ణయం చేసుకోవడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అభ్యర్థులకు సంబంధించినటువంటి అందరికి కూడా బీఫాములు అందజేసి వారికి కావాల్సిన ఆర్థిక సహాయ సహకారాలు అందించిన తర్వాత చివరిగా తనే స్వయంగా మొత్తం ఎన్నికల శంఖారావ యాత్ర ప్రారంభించాలని చెప్పేసి కూడా కేసీఆర్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశాలన్నిటిపైన కూడా రేపు చర్చించేందుకు తెలంగాణ భవన్ కి అందరినీ కూడా రమ్మని చెప్పేసి ఇప్పటికే ఆహ్వానాలు అందజేయడం జరిగింది. అక్కడ వాళ్ళందరికీ బీఫామ్లతో పాటు 90 లక్షల రూపాయల చెక్కు, ఎన్నికల ప్రచార ఖర్చును కూడా ఇవ్వడానికి సంసిద్ధం అవుతా ఉన్నటువంటి నేపథ్యం. సో మొత్తంగా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం పైన, ప్రజాపాలన పైన వస్తున్నటువంటి వ్యతిరేకతను అడ్వాంటేజ్ గా తీసుకొని రానున్నటువంటి రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ ని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా వాళ్ళు భావిస్తున్నారు. దీనికి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేసేటువంటి క్రమంలో కార్యాచరణ ప్రకటించేందుకు రేపు కేసీఆర్ తెలంగాణ భవన్ కి పార్టీ అభ్యర్థులతో పాటు పార్టీ ముఖ్య నేతలందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. Soujanya.
Right, thank you Raju.